హరి ఓం. తేదీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞం అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అత షోడశు అధ్యాయ దైవాసుర సంపద్విభాగయోగ అధ్యాయము నుండి పదిహేడవ శ్లోకము. ఆత్మసంభావితా స్తబ్దాధనమానం అదాన్వితా యజంతి నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. వివరణ: ఇటువంటి స్వార్థ చింతనతో ఉన్న మూర్ఖపు మనుషులు తమ ధనము సంపదచే గర్వము అహంకారముతో నిండి శాస్త్ర నియమముల పట్ల ఏమాత్రము గౌరవము లేకుండా నామమాత్రంగా ఆడంబరంగా యజ్ఞములు చేస్తారు. గోపాలకృష్ణ భగవానికి.